ఎర్రటి పుష్పం ఉంటే స్వామికి వేయండి, ఉంటే లేదంటే మనస్సు లోపల ఆ స్వామికి ఎర్రటి అన్ని ఇష్టం. గణేశుడు ఇప్పుడు మన పక్కన ఉన్నాడు. నిత్యం కొంచెం శర్కర కానీ మీ దగ్గర పండ్లు ఎక్కువ ఉంటే ఒక పండు కానీ అక్కడ ప్రధాన పీఠం దగ్గర స్వామి పండ్లు చూపించండి. మీకు కలశం కంటే ముందు నైవేద్యం శర్కర వేసి నైవేద్యం చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి, ఉత్తరాభూషం సమర్పయామి, హస్తే అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, సమస్త రాజోపచార భక్తోపచార శక్తోపచార పూజాన్ సమర్పయామి, నమస్కరోమి. ఆ అమ్మ నువ్వు ఆహ్వానం పలుకుందాం. సోదరుడు రామకృష్ణ గౌరి నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు, చతుర్దశ భూభవనాధిపతి శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి యొక్క వ్రత పూజను చేసుకోవడానికి మనకు ధైర్యము అధికారము వచ్చింది. ఇప్పుడు మరి అమ్మవారిని పిలవాలి. ఎవరు? గౌరీ ఇంతకు ఇప్పుడు గౌరీ పూజ.
ఓం గురుభ్యో నమః. హరి ఓం. గురు బ్రహ్మ గురు విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. తీసుకొని ఆ గౌరమ్మ మీద ఆనించి పట్టుకోండి. ఓం అసనేతే పునరస్మాదుజక్షో మనఃప్రాహ్మణో దేహిభోగం దుఃఖస్యేమ సూర్యముచ్చర్మరే అమృతమృతాపః ప్రాణాని విదాస్థానముపహ్వయతే. అనండి. స్థిరో భవ, వరదో భవ, సుముఖో భవ, సుప్రసన్నో భవ, స్థిరాసనం కురు. శ్రీ మహా రమాదేవి సమేత వీర వెంకట సత్యనారాయణ స్వామినే నమః. శ్రీ మహా గౌరీ దేవతాభ్యో నమః. ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. మామిడాకులు కలశంలో వేసుకోండి. ఆ అమ్మవారికి ధ్యానం చేసి ధ్యానం చేయండి, నమస్కారం చేయండి అందరూ కూడా. శ్రీ మహాగౌరీ దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఆ గౌరమ్మ మీద రెండుసార్లు నీళ్ళు చల్లండి. ఓం ఆపో ఇష్ఠా మయా భువః స్థాన ఊర్జే దధాతన మహేరణాగిరక్షసేయ వశ్యవతమోరసః తస్య పాదేదనః ఉషతీరమాతరః. శ్రీ మహాగౌరీ దేవతాభ్యో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. వస్త్రం వేయండి అమ్మవారికి. ఓం అభి వస్త్రాశోషణానుషాభిజనః సుఖాపూయమానః అభి చంద్రాభద్రవర దేవ సోమః శ్రీ మహా గౌరీ. గంధం వేయండి. ఓం గంధద్వారాం హరణేం సువర్ణారథ్యస్రజాం చంద్రాం హిరణ్మయీం. అక్షతలు వేయండి. ఓం ఆయనే దేవరాయనే దూర్వారోహం దుష్పినే హృదాక్ష పుండరీకానే సముద్రస్య గృహాయ మే. శ్రీ మహాగౌరీ దేవతాభ్యో నమః. అక్షతాన్ సమర్పయామి. పూలు తీసుకోండి. అమ్మవారి చుట్టూ ఒక్కొక్కటి పెడుతూ ఉండండి. ఓం గౌరీదేవ్యే నమః, ఓం అంబికాదేవ్యే నమః, ఓం దుర్గాదేవ్యే నమః, ఓం కాత్యాయనదేవ్యే నమః, ఓం గాయ నమః, ఓం కన్యాయ నమః, ఓం హిరణ్మయాయ నమః, ఓం నిత్యపుష్టాయ నమః, ఓం విభావరే నమః, ఓం ఆదిత్య నమః, ఓం వృత్తే నమః, ఓం వృత్తాయ నమః, ఓం హస్తాయ నమః, ఓం హస్తాయ నమః, ఓం కమలాయ నమః, దేవాయ నమః, ఓం అశోకాయ నమః, ఓం అమృతాయ నమః, ఓం వృత్తాయ నమః, ఓం వృత్తాయ నమః. శ్రీ మహాగౌరీ దేవతాభ్యో నమః. షోడశనామ పుష్పపూజాం సమర్పయామి. అగరత్తులు చూపించండి. ఓం వనస్పత్యర్భవేర్నానాగంధే శిశుమినః ఆగ్నేయ సర్వదేవానాం ధూపోయం ప్రభవామి నమః. గౌరీ దేవాభ్యో నమః. ధూపమాగ్రాపయామి. గంట తెచ్చిన వాళ్ళు ఘంటానాదం చేయండి. ఓం వేదాధర్మ సంభూతం నిరామయం ఆజ్ఞానివేశ్యార్థం ఘంటానం శివార్పణ. శ్రీ మహాగౌరీ దేవాభ్యో నమః. ఘంటానాదం శ్రావయామి. తీసుకొని కొంచెం తొక్క తీసి చక్కెర అద్ది ఆ గౌరమ్మ దగ్గర పెట్టండి. లేని వాళ్ళు కొంచెం చక్కెర కూడా వేయచ్చు. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః నమః. సత్యం త్వర్తేన ప్రతిష్ఠామి. ఆ అరటి పండు మీద అమృతమస్తు అనుకుంటూ నీళ్ళు చల్లండి. అమృతమస్తు, అమృతమస్తు. అందరూ కూడా కళ్ళు మూసుకొని ఆ గౌరమ్మకు మనం పెట్టిన ప్రసాదం ఇలా ఐదు సార్లు చేతులు ఇలా ఐదు సార్లు చూపించండి ఇట్లా. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ. ఓం సాజ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినాయోజితం గృహాణ మంగళం దీపం త్రైలోక్యవిదాపహ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ ఘోరాద్ దివ్య జ్యోతిర్నమోస్తుతే. శ్రీ మహాగౌరీ దేవతాభ్యో నమః. సాక్షాత్ ధూపం సందర్శయామి. మంగళహారతి కళ్ళకు అందుకోండి. శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే సమర్పయామి. కర్పూరం వెలిగించండి. ఓం హిరణ్యపాత్రం పూర్ణం ఏకపాత్రం మనోహరే ఏకపూర్ణం సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పరమేశ్వరం రాజ్య మహారాజమత్యం సతతం దీర్ఘాయు శ్రీ మహాగౌరీ దేవతాభ్యో నమః. ఆనంద కర్పూరం. మళ్ళీ ఆ నైవేద్యం మీద నీళ్ళు చల్లండి. మధ్య మధ్య పానీయం సమర్పయామి. కళ్ళకు అద్దుకోండి. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళే భవ, మనోవాంఛాఫల సిద్ధిరస్తు. అక్షతలు తీసుకొని నమస్కారం చేయండి అమ్మవారికి. ఓం గౌరీ నాయ శ్రీరాణే దక్ష జగపదే ద్విపదే చతుష్పదే అష్టాపదే నవపదే బహుశే సహస్రాక్షరవామి. అక్షతలు వేయండి. అట్లే ఒక పువ్వు వేయండి అమ్మవారి దగ్గర. ఓం ధాతాధాతృణాం భువనశ్వరాం ఇమం యజ్ఞం బృహస్పతే పాందు యజమానర్థాత్.
అర్జునుడు అనుకుంటాడు నా వల్లనే జరిగిందని అని అనుకుంటాడు. యుద్ధం జరిగిన తర్వాత మొత్తం యుద్ధం అయిపోతుంది, రథం తీసుకొని వస్తాడు కృష్ణుడు. నాయనా బావా అర్జున కిందికి దిగు అని చెప్తాడు. మామూలుగా అయితే రథసారథి ముందుగా దిగాలి, అది ఆచారం. అదేంటిది బావ దిగకుండా నన్ను దిగమంటున్నాడు అనుకుంటాడు. ఏం లేదు, నీకు కావాల్సినవన్నీ తీసుకొని దిగు ఫస్ట్ అని చెప్తాడు. అర్జునుడు ఆయనకు కావాల్సిన గాండీవము తదితరాలన్నీ తీసుకొని దిగుతాడు. కృష్ణుడు దిగుతాడు. దిగిన మరుక్షణం అది కాలిపోతుంది రథం. ఎందుకు ఏంది బావా ఇట్లా అంటే, అయ్యా ఇది ఎప్పుడో కాలిపోయింది, మరి ఆ భీష్ముడు అట్లాంటి ద్రోణులు అట్లాంటి వాళ్ళు వేసినటువంటి అస్త్రాల వల్ల ఎన్నడో కాలిపోయింది, నేను అక్కడ ఉన్నాను కాబట్టి అది అట్లా ఉంది అని చెప్తాడు. కాబట్టి దాని యొక్క ఫలితాన్ని అనుభవింపజేయాలి కాబట్టి మరి ఆయన దిగుతాడు. ఆ అస్త్రాల యొక్క ఫలితం వల్ల అది దహించిపోతుంది. అంటే మరి కృష్ణ నిర్యాణం అప్పుడు మనకు తెలుస్తుంటుంది. ఏం చేస్తారు, కృష్ణుని యొక్క గోపికలు అందరూ ఉంటారు, వారిని వచ్చేసి అడవి జాతి వాళ్ళందరూ కూడా వాళ్ళని చెరబడతారు. అర్జునుడు ఏం చేయలేకపోతాడు. ఆయన విల్లు గాండీవము పెద్ద యుద్ధం చేసినటువంటి వాడు ఆ అడవిలో ఉన్నటువంటి వాళ్ళని ఏమీ చేయలేకపోతాడు. మరి అప్పుడు ఆ గోప స్త్రీలందరినీ కూడా వాళ్ళు తీసుకొని వాళ్ళు వెళ్ళిపోతారు, వాళ్ళని చెరబట్టేసి. ఆ గోప స్త్రీలందరూ అయ్యా మేము ఒక్కసారి స్నానం చేసి వస్తాము అని వాళ్ళని అనుమతి తీసుకొని నీళ్ళలోకి వెళ్ళి స్నానం చేసి బయటికి వస్తారు. రాగానే ఎవరైతారుగా అందరూ యతులు సన్యాసులు అవుతారు. ఎందుకంటే రామావతారంలో పుంసాం మోహన రూపాయ అని ఆ రాముణ్ణి వాళ్ళు అయ్యా రాముడు మనవాడైతే బాగుండు అని భావిస్తే ఈ అవతారంలో కాదు కృష్ణావతారంలో మీరు యొక్క ప్రేమను మరి నాకు అందించవచ్చు అని చెప్తే ఆ సన్యాసులు యతులు అందరూ కూడా గోప బాలికలుగా కృష్ణుడి దగ్గర ఉంటారు. దానికి ఆ అవతార పరిసమాప్తి సమయంలో జరిగేది ఇది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే మీరందరూ కూడా దయచేసి యూట్యూబ్లలో చూసేసి ఏదో జరిగిపోతుంది అనేటువంటిది వద్దు. అంత ఆ స్వామి యొక్క అనుగ్రహం మన మీద ఉన్నట్టయితే నవగ్రహాలు ఏకాదశ స్థాన గోవింద నవగ్రహం కిం ప్రయోజనం అని చెప్తారు పెద్దలు. అంటే ఆ భగవంతుడు అనేవాడు ఏకాదశ స్థానంలో ఉన్నప్పుడు ఈ నవగ్రహాలు ఏమీ మనను బాధ పెట్టవు. కాబట్టి అయినప్పటికీ ఆ నవగ్రహాల యొక్క అయ్యా మాకు మా కర్మల్ని బట్టి మమ్మల్ని బాధ పెట్టి కుజారిష్టే సంప్రాప్తే కుజ పూజం చకారే కుజ ధ్యానం ప్రవక్ష్యామి రోగ పీడోపశాంతే మమ అనుకోండి.
ఈరోజు శ్రీ వాల్మీకి ఆవాస ఆవరణలో సామూహిక సత్యనారాయణ వ్రతాలు జరపడం జరుగుతున్నది.
ఓం చంద్రారిష్టే సంప్రాప్తే చంద్ర పూజం చకారే చంద్ర ధ్యానం ప్రవక్ష్యామి మన పీడోపశాంతే. చంద్రుడు మనోకారకుడు.
ఇది ప్రతి సంవత్సరం జరుపుకునే ఉత్సవము.
మన మనస్సు ఏ విధంగానైతే చంద్రుడి యొక్క ప్రభావం వల్ల సముద్రం లోపల ఆటుపోట్లు ఏర్పడతాయో, చంద్రారిష్టే సంప్రాప్తే చంద్ర పూజం చకారే చంద్ర ధ్యానం ప్రవక్ష్యామి చంద్ర మన పీడోపశాంతే.
మన యొక్క సామాజిక సమరసతను కాపాడుతూ మన యొక్క అందరి హృదయాలను ఏకం చేయడానికి కొరకు ఈ సత్యనారాయణ స్వామి వ్రతం జరుపుతాము. ప్రతి సంవత్సరం లాగే ఈసారి కూడా జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు వ్రతంలో దాదాపుగా 130 జంటలు కూర్చోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమము ప్రతి సంవత్సరము ఉంటుంది. శ్రీ వాల్మీకి ఆవాసము మీ అందరికీ సుపరిచితమే అని నేను భావిస్తున్నాను. ఇక్కడ ఏదైతే పేద పిల్లలు చదువుకోలేని స్థితిలో ఉన్నవారిని తీసుకొచ్చి 2వ తరగతి నుంచి 10వ తరగతి వరకు చదివించడం జరుగుతుంది.
మానసిక ప్రశాంతత కోసం ముఖ్యంగా మమ అనుకోండి. యజమాన్య సాయిదేవత ప్రత్యదేవత సహిత చంద్రగ్రహ ప్రసాద చంద్రగ్రహారాధనే వినియోగ.
ఆ తర్వాత కూడా వారికి ప్రోత్సాహము లభిస్తుంది.
ఓం ఇది స్వామికి అన్ని తెల్లటి శ్వేతాంబరో శ్వేత కిరీటి శ్వేత ద్యుతిర్దండ ద్విబాహో చంద్రామృత కిరీటి శ్రేయాంసి మహ్యం విదదాతు దేవః.
ఆ రకంగా మనము ఆవాసము 1991 నుంచి నడపబడుతున్నది. ఇప్పుడు ప్రస్తుతము 51 మంది పిల్లలు ఉన్నారు.
ఓం అపుమే సోమా అబ్రవీదంతర్ విశ్వాని వేజ విశ్వశంభువా మాపశ్య విశ్వభేషజి.
వీరందరి పరిస్థితి మనం ఆవాసం చూడడం జరుగుతుంది.
ఓం గౌరీ భీమాయ శల్యాని దక్షశ్రీపతి ద్విపది చతుష్పది అష్టాపది నవపది బభూవతి సహస్రాక్షరే పరమే వ్యోమాన్.
ఈ సంవత్సరము కొత్తగా మనం నిర్మాణం చేయబడ్డ బిల్డింగ్, ఆవాసం యొక్క బిల్డింగ్ నిర్మాణం చేయబడ్డ స్థలంలో జరుపుకోవడం శుభ సంతోషము.
ఓం అధిదేవత ప్రత్యుదేవత సహిత చంద్రగ్రహమావాహి స్థాపయామి పూజయామి నమస్కరోమి. ముఖ్యంగా చంద్రుడి ఎక్కువగా ఉంటాయి కాబట్టి ముత్యాన్ని ధరించమని చెప్తారు.
అందరికీ సమాజంలోని దాతల సహకారంతో ఈ బిల్డింగు కట్టడం జరిగింది.
ముత్యాన్ని వివాహ సమయంలో ముత్యము పగడము, పగడమేమో గర్భ ధారణకి, గర్భంకు వచ్చేటువంటి వాటిని అన్నింటినీ రక్షించడానికి, తర్వాత ముత్యమేమో మరి మానసిక ప్రశాంతత కోసం ఇస్తారు.
ఇంకా పూర్తి చేయడానికి ఇంకా కొంత మిగులు ఉండింది. అది కూడా సమాజం నుంచి మీ అందరి సహకారం లభిస్తుందని ఆశిస్తున్నాము.
కాబట్టి ఆ చంద్రుడికి నమస్కారం చేసుకోండి.
అందరికీ ధన్యవాదాలు.
దాని తర్వాత.
జై భారత్. భారత్ మాతా.